మన్యం జిల్లా అరకు పార్లమెంట్ కురుపాం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి నామినేషన్ కు వేలాదిగా కూటమి కార్యకర్తలు తరలివచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అరకు పార్లమెంట్ అభ్యర్థి కొత్తపల్లి గీత హాజరయ్యారు. గరుగుబిల్లి మండలం ఎర్రన్నగుడి వద్ద నుండి రోడ్ షో ద్వారా ప్రచార రథం నుండి అభివాదాలు చేస్తూ కురుపాం నియోజకవర్గ కూటమి అభ్యర్థి తోయక జగదీశ్వరి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో 5 మండలాల తెలుగుదేశం, BJP, జనసేన పార్టీ నాయకులు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
నరేంద్ర మోదీ గారు మన కాన్స్టిట్యుయెన్సీ గురించి ప్రత్యేక శ్రద్ధ వహించి మనకున్న సమస్యలన్నీ తీర్చడానికి ముందుకు వస్తారని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అభివృద్ధి అయితే శూన్యం. ఈ రోడ్డు మీద వస్తున్నాం, ర్యాలీలో వస్తున్నాం, గోతులమయం రోడ్డు అంతా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెహికల్ మీద కింద మీద పడుతూ వచ్చాం. ఎందుకంటే ఆ వెహికల్ కిందకి మీదకి ఎక్కడ ఇరిగిపోతుందో తెలియకుండా ఉంది. మనం చూస్తే ఇప్పుడు ఇక్కడ ఒక టైర్ బస్ట్ అయింది. ఎన్నో రకాలైన సమస్యలు చూస్తున్నాం. మనం హైవే మీద వెళ్తుంటే అది మోడీ గారి రోడ్డు, హైవే నుంచి దిగగానే కేడీ రోడ్డు, అంటే గుంటల గుంటల రోడ్లు. కనీసం సరిగ్గా రోడ్డు కూడా వేయలేని ప్రభుత్వం మన జీవితాల్లో మారుస్తుందా? అలాగే మన రాష్ట్రం ఈరోజు తలకాయ లేని మొండుల్లా తయారైంది. రాష్ట్రం ఇప్పుడు ఇక్కడున్న రాజధాని ఏది అని పిల్లల్ని అడిగితే మూడు ముక్కలు ఆటపడి రాజధాని లేకుండా చేశాడు. అధికార వికేంద్రీకరణ అంటాడు. అధికార వికేంద్రీకరణ అంటే అధికారం ముఖ్యమంత్రి నుంచి మంత్రులకు, మంత్రుల నుంచి కలెక్టర్లకు పాస్ అవ్వాలి. ఈ రోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న మన పుష్ప శ్రీవాణికి అధికారం ఏమన్నా ఉందా? రాజన్న దొరకు అధికారం ఉందా? ఉప ముఖ్యమంత్రి పేరుకే కానీ వాళ్ళు కనీసం బయటకు వచ్చేది ఏదన్నా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నా అంటే వస్తారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని అనడానికి వస్తారు, లేకపోతే ఎవరినైనా విమర్శలు చేయడానికి మాత్రమే ఈరోజు మంత్రులు బయటకు వస్తారు. నీటిపారుదల మంత్రి అంబటి రాంబాబు గారు, ఆయన ఎవరైనా తెలుసమ్మా మీకు? బూతులు మాత్రం మాట్లాడే మంత్రి తప్పితే వేరే ఏమీ కూడా తెలియదు. ఇక్కడున్న తోటపల్లి ప్రాజెక్ట్ తెలియదు, రిజర్వాయర్ పరిస్థితి తెలియదు, దాని గురించి మాట్లాడడానికి ఆయన దగ్గర ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు. కాబట్టి ఈ రోజు మనం అందరం గుర్తించాలమ్మా, సూపర్ 6 తో ముందుకు వస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రతి మహిళకు మంచి జరగాలని, ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం రావాలని, అలాగే మనం అందరం కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మనం చూస్తే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ గదుల్లో ఉండొచ్చు. ఆయన బయటకు వచ్చి నేను ప్రజలకు